గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన game changer pre release function ను ఎల్లుండి రాజమండ్రిలో నిర్వహించబోతున్నారు. Megastar Chiranjeevi, deputy CM Pawan Kalyan ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా హాజరు కావుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర చిరంజీవి యువత ప్రధాన కార్యదర్శి ఏడిద బాబీ ఆధ్వర్యంలో మెగా అభిమానుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. rajamundry తాడితోటలో సేబిత డిగ్రీ కాలేజ్లో ఆడిటోరియంలో జరిగే సమావేశానికి అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షుడు రవణం స్వామినాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ నిర్వహణ ఏర్పాట్లపై స్వామినాయుడు దిశానిర్దేశం చేశారు.
మన rajamundry పరిసరం దగ్గర rajamundry కి వేమగిరి మధ్యలో ఈ game changer pre release event జరగబోతుంది. ఆ సందర్భంగా మెగా అభిమానులు పాత్ర గురించి ఈవేళ ఇక్కడ అన్ని జిల్లాల నుంచి అభిమానులందరం కలిసి ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. ఈ మీటింగ్కి ఎంతమంది తరలి రావాలి, ఏర్పాటు ఎలా చూడాలి, వచ్చిన వారికి ఎటువంటి ఏర్పాట్లు చేయాలి, నిర్మాతకి కానీ అటు ఈవెంట్ వారికి కానీ ఎటువంటి సహకారం అందించాలి, ఇవన్నీ కూడా ఇక్కడ కూలంకషంగా చర్చించుకుని ఒక నిర్ణయానికి వచ్చి అందరం తలకో బాధ్యత తీసుకుని ఈ ఈవెంట్ విజయవంతం అయ్యే విధంగా అటు నిర్మాత గారికి కానీ, అటు దర్శకుడికి కానీ, మా మెగా హీరో రామ్ చరణ్ గారికి కానీ, ఇటు ఈవెంట్ చేస్తున్న జే మీడియా వారికి కానీ మా పూర్తి సహాయ సహకారాలు అందించే విధంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ చూస్తూ ఉన్నాం. ఇవన్నీ మాట్లాడుకుని అదేవిధంగా at the same time police శాఖ వారు ఏవైతే నియమ నిబంధనలు పెట్టారో అవన్నీ పాటించుకుంటూ వారు ఎలా చేసిన పాసుల వరకే మన ఆహ్వానాలు పంపించి వారికే ఇచ్చే విధంగా, ముఖ్యంగా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు కాబట్టి ఆ రామ్ చరణ్ గారు ఇద్దరు, ఇంకా కుటుంబ సభ్యులు, ఈ చిత్ర యూనిట్లో ఉన్న శంకర్ గారు కానీ చాలామంది పెద్ద పెద్దవారు, తమన్ గారు మ్యూజిక్ డైరెక్టరు, ఇంకా ఇతర హీరోలు కూడా రాబోతున్నారు. అందరికీ అన్ని విధాలుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈవెంట్ విజయవంతం అయ్యే విధంగా అభిమానుల తరపు నుంచి మేము చేయాల్సిన పనులన్నీ దాని గురించి మాట్లాడుకోవడం కోసం ఈ రోజు ఇక్కడ మెగా అభిమానుల ఆత్మీయ కలయిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ పూర్తి వివరాలని, మరిన్ని వివరాలు మీకు సాయంత్రం తెలియజేస్తాం. అది సుమారు పోలీస్ శాఖ వారు చెప్పిన దాని ప్రకారంగా 1,00,000 మంది పట్టొచ్చని చెప్పి వారు తెలియజేస్తూ ఉన్నారు. కానీ మాకు వచ్చిన రిపోర్ట్ల వారు లక్షలాది మంది తరలి వస్తున్నారు, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి ఆ విషయం కూడా ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం. ఆ కంట్రోల్ చేసి వారు చెప్పిన విధంగానే పాసులు డిస్ట్రిబ్యూషన్ చేసే విధంగా, అంతమందిని అనుమతించే విధంగా ఇప్పుడు వేమగిరి హైవేలో అక్కడ కడియపులంక ఆ ప్రాంతంలో ఒక చెక్ పోస్ట్ పెడతాం కానీ, ఇలా హైవేలో అన్ని నలుమూలల చెక్ పోస్ట్ పెట్టి అక్కడ నుంచి సెపరేట్ వెహికల్స్లో తరలించి ఎవరు పడితే వాళ్ళు వచ్చేయకుండా, ట్రాఫిక్ జామ్ అయిపోకుండా, వెహికల్స్ ఇబ్బంది పడకుండా ఉండే విధంగా అనేక రకమైన చర్యలు తీసుకుంటున్నాం.